ఇంకా ఎవరికైతే Call Letters అయితే రాలేవో వాళ్ళు కొంచెం వెయిట్ చేయండి. ఎందుకంటే నిన్న ఈరోజు మార్నింగ్ సిక్స్ నుంచి స్టార్ట్ అయింది Call Letters రావడం అనేది. సో నిన్న కూడా కొంతమందికి వచ్చింది. ఈరోజు వచ్చేసి సిక్స్ నుండి స్టార్ట్ అయినాయి, చాలామందికి కూడా వస్తున్నాయి. ఎవరైతే ఇంకా ర్యాంక్ సాధించి ఇంకా రాలేదని చెప్పేసి నిరాశపడకండి. ఈ రోజు నైట్ వరకు ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే రేపు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి చాలామంది వెళ్తున్నారు. మీకు కాల్ లెటర్లో ఏదైతే డేట్ మెన్షన్ చేశారో ఆ డేట్కి మీరు ఖచ్చితంగా అక్కడికి వెళ్ళి హాజరవ్వాల్సిందే. సో ఒకవేళ మీరు వెళ్ళలేని పక్షంలో మీరు దానికి సంబంధించింది అక్కడికి వెళ్ళి కనీసం ఇన్ఫార్మ్ అన్నా చేయాలి. సో మీకు ఏమైనా ఎంతైనా ఎమర్జెన్సీ ఉంటే వాళ్ళు మీకు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చేసి మీకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది చేస్తారు. ముఖ్యంగా ప్రెగ్నెంట్ లేడీస్ ఎవరైతే ఉన్నారో మీరు కొంచెం ముందు వెళ్ళి, మీకు ఒకవేళ మీరు ముందు వెళ్ళి వాళ్ళతో మీకున్న ప్రాబ్లం చెప్పేస్తే వాళ్ళు మిమ్మల్ని తొందరగా కన్సిడర్ చేసి మీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ తొందరగా చేస్తారు. సో దాంతోపాటు ఇంకొకటి ఏంటంటే Call Letters అనేవి ఎవరికైతే వచ్చాయో వాళ్ళకి మాత్రమే Documents Upload అని చెప్పి వచ్చేస్తుంది. మిగతా వాళ్ళకి ఎవరికి కూడా రావడం లేదు. నిన్న మాత్రం అందరికీ వచ్చింది, కానీ ఎమ్మటే తీసేశారనమాట. అలా త్రీ ఫోర్ టైమ్స్ జరిగింది. మళ్ళీ సర్టిఫికేట్ అప్లోడ్ ఆప్షన్ అనేది రాలేదు. కాల్ లెటర్ అయితే ఎవరికైతే వచ్చిందో కాల్ లెటర్ వచ్చిన వాళ్ళకి మాత్రమే Certificates Upload అని చెప్పి వచ్చింది. సో ఈ Call Letters అనేవి ఇండివిజువల్ ఎవరికి వాళ్ళు ఇస్తున్నారు అనమాట. కట్ ఆఫ్ అనేది ఇంకా ఇవ్వలేదు. కట్ ఆఫ్ ఇవ్వరు, ఇస్తారా ఇవ్వరు అనేది ఇంకా తెలియదు అనమాట. ఎవరికి ఎంత కట్ ఆఫ్ తోటి మార్క్స్ పోయినాయి, ఏ డిస్టిక్కి, ఏ సబ్జెక్ట్కి మరియు ఏ కేటగిరీకి ఎంత కట్ ఆఫ్ అనేది ఖచ్చితంగా ఎగ్జామ్ రాసిన ప్రతి ఒక్క అభ్యర్థి తెలుసుకునే బాధ్యత ఉంది కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం విడుదల చేయాలి. సో అది చేస్తుందా లేదా అనేది చూద్దాం. ఇంతకంటే ముందు ఇక్కడ ఉన్న వార్ ఇక్కడ ఉన్నది అనేది two days back two days back ఉన్న వార్త ఇది. ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ ఏం రాశారు అనేది కరెక్ట్గా మీకు వినిపిస్తాను. ఇది అమరావతిలో వచ్చింది. డీఎస్సీ అభ్యర్థులు అపోహలతో న్యాయపరమైన చిక్కులు తెచ్చుకోవద్దని ఎమ్మెల్సీ భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి సూచించారు. కూటమి ప్రభుత్వం పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టుల భర్తీని పూర్తి చేస్తుందని వెల్లడించారు. ఎడిట్ ఆప్షన్ ఇవ్వాలని ఉద్యోగులు పొంది ఉద్యోగాలు పొందిన వారు వైకాపా గందరగోళం సృష్టి సృష్టించే ప్రయత్నం చేస్తున్నారని మండిపడ్డారు. పదిహేను రోజుల్లో వారికి నియామక పత్రాలు అందజేసే సమయంలో వారిలో గందరగోళం సృష్టించిందని ధ్వజమెత్తారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది రెండు వేల ఎనిమిది డిఎస్సి అభ్యర్థులు నేటికి కోర్టుల చుట్టూ తిరుగుతున్నారని, ఆ పరిస్థితి తెచ్చుకోవద్దని హితవు పలికారు. ఉద్యోగాలు పొందుతున్న వారిని ఆశీర్వదించాలి కానీ అడ్డుకోకూడదన్నారు. సో ఎవరైతే ఇక్కడ అంటే ఈ స్టేట్మెంట్ అనేది కరెక్ట్గానే ఉంది, బట్ స్టేట్మెంట్ని మనం ఏమనట్లేదు. కాకపోతే ఏదైతే పారదర్శకంగా చేస్తే చాలా బాగుంటుంది కదా. ఎందుకంటే ఎవరికి ఎంత కట్ ఆఫ్ వచ్చిందనేది ఖచ్చితంగా చూపించేసి ఎవరు సెలక్షన్ లిస్ట్ ఇచ్చి సెలక్షన్ లిస్ట్లో ఎవరైతే ఉన్నారో కట్ ఆఫ్ పరంగా వాళ్ళకి Call Letters ఇచ్చి సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేస్తే ఈ యొక్క నోటిఫికేషన్ అనేది చాలా పారదర్శకంగా ఉంటుంది. ఎలాంటి ట్రాన్స్పరెన్సీ అనేది లేదు, మొత్తం గోప్యంగా చేస్తున్నారు ఇదంతా. Call Letters అనేవి ఎవరికి వచ్చాయి ఏంటి అని తెలియట్లేదు. సో చాలామంది కృష్ణా డిస్టిక్ కానీ, తర్వాత గుంటూరు కానీ, ఈస్ట్ గోదావరి, తర్వాత వెస్ట్ గోదావరి, ముఖ్యంగా వచ్చేసి చిత్తూరు జిల్లా వీళ్ళు ఎవరైతే ఉన్నారో చాలామందికి Call Letters అనేవి రాలేరు. టాప్ ర్యాంకర్స్ ఎవరైతే ఉన్నారో విత్ ఇన్ జాబ్ వచ్చి టాప్ ఫిఫ్టీలో ఉన్న వాళ్ళు, పోస్టులు ఉండి టాప్ ఫిఫ్టీలో ఉన్న ర్యాంకులు ఉన్న వారికి కూడా Call Letters అనేది రాలేదు. Call Letters ఎవరైతే రాలేదో మీరు బాధపడకండి, ఇంకా భయపడకండి. ఫస్ట్ అయితే ఖచ్చితంగా వచ్చే అవకాశం అనేది ఉంది. ఈరోజు నైట్ వరకు ఖచ్చితంగా వచ్చేస్తున్నాయి. ఒకవేళ రాకపోతే అందరికీ మ్యాక్సిమం వచ్చేసాయి. ఎవరైతే అర్హత సాధించారో, ఎవరికైతే జాబ్ ఎలిజిబిలిటీ ఉండి కట్ ఆఫ్ మార్కుల మీదుగా ర్యాంక్ సాధించారో వాళ్ళకి ఖచ్చితంగా జాబ్ వచ్చే అవకాశం ఉంది. ఇంకొకటి ఏంటి అంటే ఇక్కడ ఇక్కడ ఇచ్చింది ఒకసారి చూడండి. ఇక రెండు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది రెండు వేల ఎనిమిది డిఎస్సి అభ్యర్థులు నేటికి కోర్టుల చుట్టూ తిరుగుతున్నారని, ఆ పరిస్థితులు తెచ్చుకోవద్దని హితవు పలికారు. ఉద్యోగాలు పొందుతున్న వారిని ఆశీర్వదించాలి కానీ అడ్డుకోవద్దన్నారు. సో ఎవరు ఇక్కడ కూడా ఎవరు కూడా అడ్డుకోవడం లేదు. కాకపోతే ఏంటి అంటే కట్ ఆఫ్ అనేది ఖచ్చితంగా ప్రతి అభ్యర్థికి తెలియవలసింది. దానివల్ల ఏంటంటే ట్రాన్స్పరెన్సీ అనేది ఉంటుంది. నోటిఫికేషన్లో ఎలాంటి అవకతవకలు జరగలేదని మాకు కూడా కాన్ఫిడెన్స్ వస్తుంది. కాబట్టి సో మనం అడుగుతున్నది ఏంటి అంటే కట్ ఆఫ్ ఇవ్వాలి. కట్ ఆఫ్ తర్వాత సెలక్షన్ లిస్ట్, సెలక్షన్ లిస్ట్ తర్వాత కాల్ లెటర్, కాల్ ఇప్పుడు ఎవరికైతే Call Letters వచ్చాయో వాళ్ళకు కూడా జాబ్ అనేది కన్ఫర్మ్ కాదు. ఇది కాల్ లిస్ట్ అనేది ఓన్లీ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి మాత్రమే. సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత మీకు మళ్ళీ సెలక్షన్ లిస్ట్ ఉంటుంది. సెలక్షన్ లిస్ట్లో మీ పేరు ఉంటే అప్పుడు మీకు జాబ్ వచ్చినట్టు. సో ఎవరైతే అభ్యర్థులు గుర్తుపెట్టుకోండి, స్టడీ సర్టిఫికేట్ కన్ఫర్మ్గా మెయింటైన్ చేయండి. తర్వాత క్యాస్ట్ సర్టిఫికేట్, ఈ రెండు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోండి. ఇంకోటి ఫాదర్ నేమ్, మదర్ నేమ్ అనేది కొంచెం చేంజ్ ఉంటుంది. దాని అందుతో వాటితో అయితే ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు. తర్వాత ఆధార్ కార్డులో నేమ్ అనేది స్పెల్లింగ్ మిస్టేక్ ఉంటుంది, కొంతమందికి ఇంటి పేరు అనేది ఉండదు. సో అలాంటి చిన్న చిన్న వాటితో ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ప్రాబ్లం అంతా వచ్చేసి క్యాస్ట్, ఎవరికైతే రిజర్వేషన్ ఉందో రిజర్వేషన్ వాళ్ళది, ప్లస్ స్టడీ సర్టిఫికేట్, తర్వాత ఎవరైతే స్పోర్ట్స్ సర్టిఫికేట్స్ ఉన్నాయో వాళ్ళు, తర్వాత ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ సర్టిఫికేట్స్, ఈ ఫస్ట్ సర్టిఫికేట్స్ అనేవి మీకు కరెక్ట్గా ఉండాలి. ఇంకోటి ఎడ్యుకేషనల్ సర్టిఫికేట్స్ అనేవి కూడా ఖచ్చితంగా కరెక్ట్గా ఉండాలి, అవి కూడా ఫేక్ అయి ఉండకూడదు. ఒక ఎవరైతే జెన్యున్ ఉన్నాయో వాళ్ళు మాత్రం వెళ్ళడానికి ట్రై చేయండి. సో ఇంకా కాల్ లెటర్ అయితే ఎవరికి రాలే ఎవరికైతే రాలేదో వెయిట్ చేయండి. ఈరోజు ఈరోజు నైట్ వరకు తప్పకుండా అందరికీ వస్తున్నాయి.